ఇచ్చాను కదా, <laughs> మగజాతి ఆణిముత్యం అని ఎందుకు అంటున్నామంటే మిమ్మల్ని
తప్పలాగా అది యాప్ని ఒక స్టాంప్ వేస్తారంట
ఎస్ ఎస్ అంతే మరి. అంటే ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోరాడతాం అనేది ఒక నాయకత్వ లక్షణం. కాకపోతే ఎస్పెషల్లీ మగవాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు మాత్రం అక్కడ ఏదున్నా లేకపోయినా shekar basha మాత్రం ఉంటున్నారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు.
పోలేండి అమ్మా, ఇప్పుడు అమ్మాయిలకి అన్యాయం జరిగినప్పుడు మహిళా మండలిలో ఇలాంటివన్నీ ముందుకు వస్తాయి కదా, అలా మగాడికి మగాడి మండలిలో అటు ఏం లేవు కదా. ఒక shekar basha ఉన్నాడు, సో ఇదే కొంచెం ఒక సంఘంగా ఏర్పడుతుంది ఫ్యూచర్లో.
ఓకే, సో మొత్తానికి దీన్ని అయితే ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేస్తారు.
చేస్తాను. ఒకవేళ నేను లేకపోయినా కూడా పాపం ఇట్లాంటి వాళ్ళకి నేను ఏదో పని మీద వెళ్ళిపోతాను, లేదు రేపు నేను ఏదో సినిమాలను లేకపోతే దీనికని వెళ్ళిపోతాను, బట్ ఆ ఐడియా అనేది నాటాం మనం, అది మొక్కై చెట్టు అయిపోతుంది అంతే.
పోనీలే, అప్పుడెప్పుడో ఠాగూర్ సినిమాలో మన ముగ్గురికి హెల్ప్ చేస్తే వాళ్ళ ముగ్గురు ఇంకొక ముగ్గురికి చేసి, అలానే shekar basha ప్లాన్ కూడా ఎగ్జాక్ట్లీ ముగ్గురికి హెల్ప్ చేశారు.
అంతే అంతే ముగ్గురికి హెల్ప్ చేశారు.
ఎగ్జాక్ట్లీ ముగ్గురే, మీ లిస్ట్ కూడా ముగ్గురుతోనే మొదలైంది. ఆ ముగ్గురు మరి ఇంకెంతమందికి హెల్ప్ చేస్తారు మనకు తెలియదు కానీ.
I really want to see that. ఆ ముగ్గురు ఒక ముగ్గురు ముగ్గురికి హెల్ప్ చేయడం నిజంగానే మీరు భలే మాట తీశారు. ఆ ముగ్గురికి ముగ్గురికి కాదు మూడు లక్షల మందికి హెల్ప్ చేసే కెపాసిటీ ఉంది. Let's see.
Yes yes అయితే ముగ్గురులో కూడా జెన్యూనిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది అంటారా?
ఖచ్చితంగా.
ఓకే,
జెన్యునిటీ అంటే వాళ్ళు శ్రీరామచంద్రుడు అని చెప్పి నేను చెప్పను, శ్రీరామచంద్రుడా అనేది కాదు. సి ఉంటే ఉండుండొచ్చు, ఒక రిలేషన్ ఉండుండొచ్చు, ఇద్దరు కలిసి ప్రేమించుకోవడాలు తిరగడాలు ఇట్లాంటివి ఏమన్నా జరిగినప్పుడు సడన్గా ఒక రోజున వచ్చి అమ్మాయి ఇది రేప్, వీడు నన్ను రేప్ చేశాడు అని చెప్పి కేసు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇవాళ jani master కేసులో వచ్చిన తీర్పు నిజంగా మనందరికీ కనువిప్పు కలగాల్సిన తీర్పు. అందరూ ఊరికే బెయిల్ వచ్చింది బెయిల్ వచ్చింది అంటున్నారు. బెయిల్ రెండు మూడు రకాలుగా వస్తుంది. ఎలా అంటే వీడు కత్తితో పొడిచాడు, ఎవడో మర్డర్ చేశాడు అనుకుందాం. ఆ మర్డర్ చేసినప్పుడు ఆ కత్తి వాడిది కాదండి లేకపోతే ఇదండి అంటే ఎక్కడో ఒక చిన్న డౌట్ చిన్న డౌట్ ఉంది. సో బెనిఫిట్ ఆఫ్ డౌట్ మీద అతనికి బెయిల్ ఇచ్చే అవకాశం ఉంది, అదొకటి. అసలు అక్కడ ఏమీ జరగలేదండి, ఊరికే వీడిని ఫ్రేమ్ చేశారు, ఏం కనిపించట్లేదు, ఇచ్చేయండి అని చెప్పి అనేది ఒకటి. సో అన్ని రకాలుగా వచ్చు. బెయిల్ వచ్చింది అనే మాట మాత్రం అక్కడితో ఆగిపోకుండా ఆ బెయిల్ ఇవ్వడానికి కోర్టులో జరిగిన వాదోపవాదాలు ఏంటి, జడ్జి గారు ఫీల్ అయిన విషయం ఏంటి, వాళ్ళు ఇచ్చిన తీర్పు ఏంటి, మనం జనాలకి తీసుకెళ్తే ఒక కనువిప్పు కలుగుతుంది. ఎస్పెషల్లీ తప్పుడు కేసులు పెట్టే ఇటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, అలాగే అండ్ ముందు వెనక చూసుకోకుండా కేసులు పెట్టేసి మనుషుల్ని ఇబ్బంది పెట్టే పోలీస్ ఆఫీసర్స్ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. నిన్న సుప్రీంకోర్టు ఇదే మాట చెప్పింది ఒక తీర్పులో, ఫోర్ నైంటీ సెవెన్ కేసులో ఇట్లా పెడితే ముందు వెనక చూసుకోకుండా ఇట్లా పెట్టడం, ఒక మనిషికి మూడేళ్ళు పాపం అతను ఆ కేసు కోసం తిరిగి తిరిగి రిమాండ్లని కోర్టులని ఈ ఎఫ్ఐఆర్ల దగ్గర నుంచి మొదలెట్టి అతనికి మీడియాలో డిఫేమ్ అయ్యి అంతా అయింది. సో ఫైనల్గా నిర్దోషి అని పంపించేస్తే సరిపోద్దా? మూడేళ్ళు వాడిని నేను నలిపేశారు కదా వాడి జీవితాన్ని, ఎవరు తెచ్చిస్తారు? అందుకే కేసు పెట్టేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ముందు వెనక ఆలోచించి పెట్టాలి ఎవరైనా సరే. అమ్మాయి పెడితే మేము తీసుకోం, I mean అమ్మాయి పెడితే వెంటనే తీసేసుకుంటాం, అబ్బాయి పెడితే పొర అంటాం.
అబ్బాయి ఎవరికి చెప్పుకోవాలి గోడు? వాడు మీడియాకి చెప్పుకుంటే మళ్ళీ ఆ మీడియాలో బయటకు వస్తే ఆ సీక్రెట్స్ అన్ని కూడా బయట పెడతావు అని చెప్పి మళ్ళీ దాని మీద కూడా పోలీసులు ఇది చేయడం. సో అవన్నీ ఒకటి మీడియా స్వేచ్ఛను కూడా హరించడం ఇంకో పక్క.
ఎగ్జాక్ట్లీ. అంటే మీరు అన్నట్లుగా నిజమే, మీరు అన్నదే ఒప్పుకుందాము. కాకపోతే ఏంటంటే jani master కేసు దగ్గరికి వచ్చేసరికి ఇవాళ క్లీన్ షీట్ అనేది బయటకు రావడం జరుగుతుంది. అండ్ మీరు ఎప్పుడు వచ్చినా యాజ్ యూజువల్ గా మీతో పాటు కొన్ని పేపర్లు తీసుకొని వస్తారు. ఇవాళ కూడా తెచ్చినట్టున్నారు.
జడ్జిమెంట్ కాపీ పట్టుకొచ్చాను.
జడ్జ్మెంట్ కాపీ తెచ్చారా? ఏంటి జడ్జ్మెంట్ కాపీ ఇంతకీ ఫైనల్ గా?
సో మొత్తం మీకు అంతా చదివి వినిపిస్తే టైం పడుతుంది, బట్ ఏ ఏం చెప్తారు జస్ట్ బేసికల్లీ పలా పిటిషనర్ పలానా వాళ్ళు, అక్యూజ్డ్ పలానా వాళ్ళు, సో వీళ్ళు కేసు పెట్టారు, ఈవిడ తరపున లాయర్ వీళ్ళు, ఈవిడ ఈయన తరపున లాయర్ వీళ్ళు, సో ఆయన వాదన ఇది, ఈవిడ వాదన ఇది, అంతా అయిపోయింది.
మెయిన్ పాయింట్స్
తర్వాత లాస్ట్న ఫైనల్గా జడ్జి గారి జడ్జిమెంట్ మాత్రం మీకు చనిపి- వినిపిస్తాను మీకు. Okay, having heard both sides, రెండు పక్షాలు వి- విన్న తర్వాత అన్ని రికార్డులు పరిశీలించిన తర్వాత నాకు ఏమనిపిస్తుంది అంటే అని చెప్పి ఆవిడ ఏం చెప్పారంటే, lodging the complaint, it appears that there is a delay in lodging the complaint. Okay, ఐదేళ్ల క్రితం ఇవ్వాల్సిన కంప్లైంట్ మీరు ఇప్పుడు ఇస్తున్నారు. So it appears there is delay in lodging the complaint and the reason for such delay is not at all explained. ఎందుకమ్మా ఇంత లేటుగా నువ్వు ఇచ్చావు అంటే, నాకు భయం వేసిందండి, ఆ, లేదు నాకు అప్పుడు తెలియలేదండి, ఇలాంటివన్నీ చెప్పినా కూడా కోర్టు ఇవన్నీ కూడా కళ్ళబుల్లి కబుర్లు తప్ప నిజాలు కాదు, ఇవి వచ్చి నాటకాలు అని నమ్మింది. మీరు చెప్పేవన్నీ ఫేక్. సో అందుకనే it appears that there is a delay and the reason for the delay is not at all explained. Okay, admittedly అంటే అయినా కూడా మేము గమనిస్తున్నది ఏంటంటే విక్టిమ్ అండ్ the petitioner ఇద్దరు, ఆవిడ ఆయన ఇద్దరు కూడా have participated in consensual కాపురం. ఓకే, సో ఇద్దరు కలిసి ఒక రిలేషన్లో ఉన్నారు, ఇష్టపూర్వకంగానే ఉన్నారు అని మేము పరిగణిస్తున్నాం. Okay, the aforesaid judgments are squarely applicable for the fact that uh, in case of de facto had uh, moved to this petitioner. ఇంకా మిగతా uh, రాశారు.
బట్ ఫైనల్ కన్క్లూజన్ మాత్రం ఇదే అన్నమాట.
ఆ, ఇంకో చాలా ఇంపార్టెంట్ విషయం ఇక్కడ ఇంకోటి, సిన్స్ the de facto complaint అంటే ఈవిడ కంప్లైనెంట్ ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆ కొరియోగ్రాఫరు ఈ appears to be major appears to be major at that point అది జరిగింది అని ఎప్పుడైతే చెప్తున్నారు, ఎందుకంటే దానికి కారణం డీలో పార్టిసిపేట్ చేశారు, అది ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ అనేది అక్కడ చూపిస్తోంది.
అప్పుడా? ఓకే.
So it appears to be she appears to be major అంటే అక్కడ సర్టిఫికెట్లో ఏముంది అనేది కాదు, Appears to be major ఆయనకి కూడా. ఎందుకు నువ్వు ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ దాంట్లో సెలెక్టివ్ డ్యాన్సెస్లో వాటిలో అన్నిట్లోనూ తీసుకున్నారు. ఒక ప్రముఖ ఛానల్ వాళ్ళు, ప్రముఖ ప్రొడక్షన్ కంపెనీ వాళ్ళు, మంచి విలువలు ఉండేవాళ్ళు, వాళ్ళు తీసుకున్నారు. ఈటీవీ అంటే రామోజీ గారు ఎంత విలువలు పాటించే సంస్థ అది. ఆ సంస్థలో నువ్వు దీన్ని తీసుకున్నానంటే ఏదో నువ్వు మోసం చేసి వెళ్ళావా లేకపోతే నిజమా, but whatever they consider it to be major. ఇంకొకటి ఏంటంటే ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది అనే దానికి ఏ రకమైన ప్రూఫ్లు లేకుండా మీరు పెట్టారు. So that is also not explain. కాబట్టి వి ఇదేం చెప్తున్నానంటే since the complainant appears to be major and she is matured enough to take her own decision. ఆవిడ ఏదైతే ఆరోపించిందో ఆ టైంలో ఆవిడ మేజరు. ఒకవేళ ఆవిడ కనుక కలిసి ఉండుంటే అది ఖచ్చితంగా ఆవిడ మేజర్ కాబట్టి ఆవిడ డిసిషన్ చెల్లుబాటు అవుతుంది. తన డిసిషన్ తను తీసుకోగలదు, ఎవరు ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు. ప్రైమా ఫేసి అంటే ప్రాథమిక ఆధారాలను బట్టి ఈ కోర్టు ధృవీకరిస్తుంది ఏంటంటే ఒక పిటిషనర్ అండ్ అక్యూజ్డ్ ఎలోన్ అంటే ఇద్దరు రిలేషన్లో ఉన్నప్పుడు ఓన్లీ ఆయన్ని మాత్రమే మనం దోషిగా తప్పు పట్టలేము. ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఒకవేళ తప్పు జరిగిందంటే ఇద్దరిది తప్పు అనేది అక్కడ కోర్టు గుర్తు చేసి hence we are granting bail అని చెప్పి ఓ ఇరవై వేలు పూచికత్తు మీద బెయిల్ ఇచ్చామని చెప్పి చెప్పడం జరిగింది.
బట్ ఈ
సో చాలా క్లియర్ కట్గా.
బట్ ఈ లోపల జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయిందిగా.
జరిగింది కదా. అరే ఒక మనిషికి నేషనల్ అవార్డు మిస్ అయింది కదా.
నేషనల్ అవార్డు అంటే ఏంటి? One month back national award గురించి అన్ని ఛానల్స్ అతను వెనకాల పడినాయి, మీకు నేషనల్ అవార్డు వచ్చింది ఒక్క ఇంటర్వ్యూ ఇవ్వండి చాలు అని చెప్పేసి. ఆ కట్ చేసి చూస్తే అదే వన్ మంత్ తర్వాత చూసారా కాలం నిజంగా ఎంత బలమైందంటే మళ్ళీ వన్ మంత్ తర్వాత చూస్తే అదే నేషనల్ అవార్డు గురించి అతనితో I mean reject అయింది అని చెప్పేసి దాని గురించి మళ్ళీ మాట్లాడాల్సి వచ్చింది.
అవును, కానీ ఒక్కొక్కసారి అంటే మందు కన్నా విషయం ఎక్కువగా పనిచేస్తుంది. జానీ మాస్టర్కి నిజంగానే నేషనల్ అవార్డు వచ్చింటే ఒక నెల రోజుల పాటు దాని గురించి
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.